మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగినటువంటి ఈ దాడిని అమానుష చర్యగా మేమందరము కర్నూలు పొలము బ్యాప్టిస్ట్ సంఘముల సమాజము 120 మంది పాస్టర్ల తరపున మేమందరము కూడా ఖండిస్తున్నాము. ఇలాంటి చర్య జరగకూడదని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే ప్రజాస్వామ్య వ్యవస్థ అహింస మరియు న్యాయం అనే రెండు పునాదుల మీద ఉంది. కాబట్టి ఈ అహింసను ఎంకరేజ్ చేస్తున్నటువంటి ఎవరైతే ఉన్నారో, జగన్మోహన్ రెడ్డి గారి మీద వస్తున్నటువంటి ఆదరణను ఓర్వలేక కొంతమంది అతన్ని అంతమొందించాలనుకున్నటువంటి ఈ దుశ్చర్యను సంఘ కాపర్లము, సంఘముల పక్షాన మేమందరము కూడా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే యవనస్తులు అనేక మంది జ్ఞానవంతులు, అనేక మంది ఆలోచనకర్తలు రాజకీయాల్లోకి రావాలనుకున్నప్పుడు ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇలాంటి అలజడులు జరగడం వల్ల ప్రజాస్వామ్యం పట్ల వ్యతిరేకత స్వభావము యవనస్తులకు కలిగినప్పుడు అభివృద్ధి అనేది నోచుకోదు. కాబట్టి ఇలాంటి చర్యలను ప్రతి ఒక్క ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు ఖండించాలి. ఎవరైతే ఈ దుశ్చర్యకు పాల్పడినారో, ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారిని అంతమొందించాలనుకున్నారో వారందరి మీద సిబిఐ ఎంక్వైరీ చేసి కఠినమైన చర్యలు తీసుకొని న్యాయం చేసి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాలని కోరుకుంటున్నాను. నా పేరు ఎస్ జయకాంత్ క్రిస్టియన్, క్రైస్తవ మైనార్టీ హక్కుల పోరాట నాయకుడు మరియు minority cell Christian joint secretary.